Christian పేట ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించి. ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కొండాపురం మండలంలో మూడు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు కొమ్మి గండిగట్ల చెరువు నుండి అలుగు ఉధృతంగా పారుతుంది. ఇందువల్ల చుట్టుపక్కల గ్రామ ప్రజలు కొండాపురం నుంచి కావలికి రాకపోకల అంతరాయం ఏర్పడింది. దీంతో గ్రామంలోని రైతులు ఆనందోత్సవంలో వరి నాట్ల కోసం తమ పొలాలను సిద్ధం చేసుకుంటున్నారు. రైతులు పొలాల్లో సేద్యం పనులు చేసుకుంటూ నారుమళ్లను సిద్ధం చేసుకుంటున్నారు. ముందు జాగ్రత్త చర్యగా కొండాపురం ఎస్ఐ జె మాల్యాద్రి ప్రమాదాలు జరగకుండా మిడతవాగు, కొమ్మి గండికట్ల చెరువు వద్ద పోలీసులను పర్యవేక్షించేందుకు నియమించారు. Assam Tea Depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్.